అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అదృష్టం, రచన పాలకూర సీతాలత గారు. మరి కథలోకి వెళ్దామా? వసే పిచ్చి మొహమా, మనం ఎలాగూ కష్టపడి లక్షలు సంపాదించలేం గనక కనీసం ఈ రకంగానైనా ప్రయత్నించి లక్షాధికారులు అవుదాం అన్నాడు భార్యతో వెంకటరత్నం. బాగానే ఉంది సంబడం, రేపు రాబోయే లక్షల సంగతి దేవుడెరుగు కానీ ప్రస్తుతం ప్రతి నెల కనీసం యాభై రూపాయలు ఖర్చు చేస్తున్నారు అంది ప్రమీల. అవును మరి, పెట్టుబడి లేకుండా వ్యాపారం చేయటం సాధ్యం కాదు కదా అన్నాడు. వెంకటరత్నానికి లాటరీల పిచ్చి. ఎప్పుడో ఒకరోజు అదృష్టం తనను వరిస్తుందని, తను లక్షాధికారి కాగలనని పగటి కలలు కంటూ ఉంటాడు అతను. తన అదృష్టం పరీక్షించుకుందుకు కేవలం ఆంధ్రప్రదేశ్ లాటరీలనే నమ్ముకోలేదు, అన్ని స్టేట్లవి టిక్కెట్లు కొంటూ ఉంటాడు. లాటరీ ఫలితాలు వచ్చిన రోజున ఆత్రంగా పేపర్ చూస్తాడు. కానీ ఇంతవరకు కనీసం ఒక పది రూపాయలు కూడా తగలలేదు. అనవసరంగా డబ్బు ఖర్చు పెడుతున్నారంటూ ప్రమీల గొడవ పెడుతుంది. ఆమెకు ఏదో నచ్చ చెప్తూ ఉంటాడు. పెళ్ళైన పది సంవత్సరాలుగా చూస్తున్నాను, ప్రతి నెల యాభై చొప్పున ఏడాదికి ఆరు వందలు, పది సంవత్సరాల్లో ఆరు వేలు లెక్క చెప్తూ అంది ప్రమీల. సడన్గా రేపు పది లక్షలు వస్తాయి, అందులో ఆరు వేలు ఎన్నో వంతు లెక్కగట్టు. పది రూపాయలు వస్తే అందుకోసం ఆరు పైసలు ఖర్చు చేసినట్టు తెలిసిందా అన్నాడు లెక్కల్లో తనకున్న పాండిత్యం అంతా ఒలకబోస్తూ. భర్తకున్న పిచ్చిని తలుచుకుని మాట్లాడలేదు ప్రమీల. కోటి రూపాయల ఫస్ట్ ప్రైజ్ కూడా ఉంది, అదొస్తే ఇక ఊహాలోకాల్లో విహరిస్తున్నాడు వెంకటరత్నం. చాలేండి, ఆధారం లేని నిచ్చెన వేసుకుని ఆకాశంలోకి వెళ్ళకండి, కింద పడితే దెబ్బలు తగులుతాయి అంది ప్రమీల హెచ్చరికగా. వెంకటరత్నానికి కోపం వచ్చింది. సరే సరే అలాగే వేళాకోళం చెయ్యి, రేపు నిజంగా ఆ రోజు రావాలే గాని నన్ను నెత్తిన పెట్టుకోవు నువ్వు. ప్రజలు నాకు సన్మానాలు చేస్తా ఉంటే అది నీకు జరుగుతున్నంతగా మురిసిపోవా? ఆ రోజు రానియండి, అప్పుడు చూద్దాం అంది తేలిగ్గా ప్రమీల. అందుకే కదా నా ప్రయత్నం అంతా, మరి నా ఉత్సాహం మీద ఈ రకంగా నీళ్లు చల్లటం మాని అన్నాడు వెంకటరత్నం. సరే, ఏం జవాబు చెప్పాలో తెలియక మాట్లాడలేదు ప్రమీల. తను ఆ నెలలో ఎన్ని రకాల లాటరీ టిక్కెట్లు కొన్నాడో లెక్క చూసుకుంటూ ఉండిపోయాడు వెంకటరత్నం. ఇక ఆ రోజు ఉదయం పేపర్లో వచ్చిన లాటరీ ఫలితాలు చూసిన వెంకటరత్నం చిన్నగా నిట్టూర్చాడు. మన గుమ్మం దాకా వచ్చిన లక్ష్మి ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోయింది అన్నాడు. అంటే అంది ప్రమీల. కేవలం ఒక్క నెంబర్లో ఫస్ట్ ప్రైజ్ పోయింది అన్నాడు దిగులుగా. ఒక్క నెంబర్లో పోయినా వెయ్యి నెంబర్లో పోయినా ఫలితం ఒకటే కదా అంది ప్రమీల. నా ఉత్సాహం మీద నీళ్లు చల్లడం మొదలైందా చిరాగ్గా అడిగాడు. ప్రమీల మాట్లాడలేదు. లక్ష్మి కోసం నా ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచి ఉంటాయి అన్నాడు.
అలాగే కనీసం రాత్రిపూటైనా తలుపులు ముయ్యండి, లేకపోతే ఏ దొంగ వచ్చి కొంపలో ఉన్నదంతా దోచుకుపోగలడు. వస్తుందని ఎదురు చూస్తూ కూర్చుంటే ఉన్నది పోగలదు అంది ప్రమీల వేళాకోళంగా. ప్రమీల గట్టిగా అరిచాడు కోపంతో వెంకటరత్నం. ప్రమీల లోపలికి వెళ్ళిపోయింది. భోజనం చేసి ఆఫీస్కు బయలుదేరుతూ అన్నాడు భార్యతో, ఈసారి డ్రా మన ఊళ్ళోనేనట, ఈసారి మరిన్ని టిక్కెట్లు కొంటాను. భార్య జవాబు చెప్పకపోవటంతో ఆమెకు తన మీద ఖర్చు మీద కోపం వచ్చిందని గ్రహించాడు. తను మాట్లాడలేదు. మెట్లు దిగుతుంటే భార్య అంది, జానకికి సాయంత్రం బట్టలు కొనాలి. జవాబు చెప్పకుండా వెళ్ళిపోయాడు. జానకి వాళ్ళ కూతురు, పదేళ్ల వయసు, వచ్చే నెలలో ఆమె పుట్టినరోజుంది. ఆమెకు పట్టు పరికిణి కుట్టిస్తానని ఆ సాయంత్రం దుకాణానికి వెళ్దామని తనంత తానే అన్నాడు ఆ ఉదయం వెంకటరత్నం కూతురుతో. మరి ఆ విషయం మర్చిపోయినట్టు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం వచ్చాక ప్రమీల ఆ సంగతి ఎత్తితే విరుచుకుపట్టాడు. ఆ తర్వాత జానకి అడిగింది. అప్పుడు మెత్తబడిపోయాడు. బజారుకెళ్ళి కూతురికి నచ్చిన బట్టలు తీశాడు. ఆ తర్వాత ఒక పాతిక రూపాయలు ఖర్చు చేసి లాటరీ టిక్కెట్లు కొన్నాడు. కోపంగా ఉన్న భర్తను ప్రసన్నం చేసుకునే ఉద్దేశంతో ప్రమీల అంది, ఎప్పటికంటే ఎక్కువ టిక్కెట్లు కొంటానని అన్నారుగా, తక్కువ కొన్నారే మరి? అప్పుడే ఏమైంది, వేరు వేరు తేదీల్లో వేరు వేరు దుకాణాల నుంచి కొంటాను, అదృష్టం ఎక్కడుందో తెలియదు కదా అన్నాడు వెంకటరత్నం. మంచి తెలివే మీది అంది ప్రమీల. మామూలు మూడ్లోకి వచ్చేశాడు వెంకటరత్నం. చూద్దాం, ఈసారి ఎందుకో అదృష్టం తప్పకుండా మనకి కలిసి వస్తుందన్న నమ్మకం కలుగుతోంది అన్నాడు. ఒకసారి ఆ లాటరీ ఏదో తగిలితే ఇక ఈ పిచ్చి పూర్తిగా పోవచ్చు, కనీసం అందుకోసమైనా లాటరీ తగిలితే బావుండు అనుకుంది ప్రమీల. ఆ రాత్రి వెంకటరత్నానికి కలొచ్చింది. అతనికి లక్షలొచ్చాయి. అతన్ని అందరూ అభినందిస్తున్నారు, ఎక్కడ లేని గౌరవం ఇస్తున్నారు. ఉద్యోగం రిజైన్ చేసి లంకంత కొంపగట్టుకుని పెద్ద కారులో తిరుగుతూ భార్యకి కూతురికి మెడనిండా నగలు చేయించి మురిసిపోతున్నాడు. అప్పుడే మెలకు వచ్చింది. అది కల అని తెలియగానే నీరు గారిపోయాడు. టైం చూస్తే ఐదయింది. తెల్లవారుజామున వచ్చిన కల ఇది, తప్పక నిజమవుతుంది. ఆ ఆలోచన రాగానే సంబరపడిపోయాడు. తను ఈ వెధవ ఉద్యోగం ఎక్కువ రోజులు చేయక్కర్లా అనుకున్నాడు. ఇక తన ఇంట్లో కనకవర్షం కురిపించబోయే సౌభాగ్యలక్ష్మి లాటరీ డ్రా ఆ రోజే. ఫస్ట్ ప్రైజు పది లక్షలు. ఆ రోజు ఉదయం లేవగానే వెంకటరత్నం లక్ష్మీదేవి పటానికి నమస్కరించాడు. స్నానం చేసి లక్ష్మీ పూజ చేశాడు. ఆ రోజు ఆఫీస్కి సెలవు పెట్టి తనుకున్న వంద రూపాయల టిక్కెట్లు జేబులో కుక్కుకుని డ్రా జరుగుతున్న చోటకు వెళ్ళాడు. ఆ ఆఫీస్ ముందు వెంకటరత్నం లాంటి చాలామంది గుమిగూడి ఉన్నారు. అందరికీ ఏదో ఒక ఆశ. రెండు గంటల సేపు వేచి ఉన్న తర్వాత ఫలితాలు తెలిసాయి. బోర్డు మీద నెంబర్లు రాసి వేలాడదీశారు. ఫస్ట్ ప్రైజ్ వచ్చిన నెంబరుతో తన టిక్కెట్ల నెంబరు సరిపోయాయేమో అని ఆత్రంగా చూడటం మొదలుపెట్టాడు. ఇంతలో మరో కబురు, ఫస్ట్ ప్రైజ్ వచ్చిన టిక్కెట్ ఆ ఊళ్ళోంచే అమ్మబడిందట. ఆ వార్త విన్నాక మరింత చలనం కలిగింది వెంకటరత్నంలో. తను కొన్న టిక్కెట్లన్నీ ఆ ఊళ్ళోంచే. గుండె వేగంగా కొట్టుకోవడం జరిగింది. శరీరం రోమాంచితమైంది. ఆత్రంగా టిక్కెట్లన్నీ చూశాడు. కానీ కానీ ఫస్ట్ ప్రైజ్ తనది కాదు. మరోసారి చూశాడు. లక్ష్మి తనను వరించలేదని వెళ్ళిపోయాడు. జానకి వాళ్ళ కూతురు పదేళ్ల వయసు. వచ్చే నెలలో ఆమె పుట్టినరోజు ఉంది. ఆమెకు పట్టు పరికిణి కుట్టిస్తానని ఆ సాయంత్రం దుకాణం వెళ్దామని తనంత తానే అన్నాడు. ఆ ఉదయం వెంకటరత్నం కూతురుతో ఆ విషయం మర్చిపోయినట్టు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. ఫస్ట్ ప్రైజ్ తనది కాదు. మరోసారి చూశాడు. లక్ష్మి తనను వరించలేదని తెలిసిపోయింది. పోనీ సెకండ్ ప్రైజ్ చూశాడు. అబ్బే, తనకు రాలేదు. పోనీ థర్డ్ ప్రైజ్ చూశాడు. తనకు రాలేదు. పోనీ ఐదు రూపాయల ఆఖరి ప్రైజ్ చూశాడు. నోనో, తనకు రాలేదు. వంద లంకణాలు చేసిన వాళ్ళలాగా డేలా పడిపోయాడు. ఎక్కడ లేని నీరసం తనను ఆవహించింది. ముఖం వాడిపోయింది. ఏ ఆధారంతో అలా అనుకున్నాడో తెలియదు కానీ ఈసారి తప్పకుండా తనకు ప్రైజ్ వస్తుందని అనుకున్నాడు. ఆ ఆశ నిరాశ అయ్యేసరికి ఎందుకో అతనికి ఉక్రోషం వచ్చింది. ఏడుపు రాలేదు కానీ కళ్ళు చెమ్మగిల్లాయి. నీరసంగా కాళ్ళు ఇడ్చుకుంటూ ఇల్లు చేరాడు. సాయంత్రం దాకా ఆఫీస్ నుంచి రాని భర్త ఆ రోజు అంత త్వరగా రావడంతో ఆశ్చర్యపోయింది ప్రమీల. గాబరాగా అతని దగ్గరికి వెళ్ళి ఒంట్లో బాగోలేదా అంది. ఆమె అనుకోవటంలో తప్పులేదు. ఎందుకంటే అతని బాలకం అలాగే ఉంది. కళ్ళు ఎర్రబడ్డాయి, జుట్టు రేగిపోయి ఉంది, మాట నీరసంగా ఉంది. అతనికి ఎందుకో ఈ ప్రపంచం మీద కసిపుట్టింది. నెమ్మదిగా విషయం చెప్పాడు. రాకపోవటం అనేది ఎన్నోసార్లు జరిగింది. ఇదే మొదటిసారి అన్నట్టుగా ఎందుకింత నీరసించిపోతారు? అది కూడా అంత గట్టిగా మనసుకు పట్టించుకోకూడదు. ఏం జరిగినా మన మంచికి అన్నట్టుగా తేలిగ్గా తీసుకోవాలి అంది ప్రమీల. ఎందుకో ఈసారి నాకు గట్టి నమ్మకం ఉండింది అన్నాడు వెంకటరత్నం అతి కష్టం మీద గొంతు పెగుల్చుకుని. ప్రతిసారి ఉండేది, ఈ ప ఈసారికేం కర్మ అంది ప్రమీల మామూలుగా. అంతే. దాంతో తోక తొక్కిన తాచులాగా లేశాడు. అతని అహాన్ని ఎవరో చూసి గట్టిగా దెబ్బ కొట్టినట్టయింది. అసలే విచారంతో మూలుగుతున్నాడు. ఇలాంటి పుల్ల విరుపు మాటలంటే మరింత బాధగా ఉంది. మానుతున్న గాయాల్ని పుల్లతో కెలికినట్టయింది. నిశ్చలంగా ఉన్న తటాకంలో ఎవరో రాయి విసిరినట్టయింది. అందుకే పళ్ళు కొరుకుతున్నాడు. చిరాగ్గా జుత్తులోకి వేళ్ళు పోనిచ్చి కళ్ళు మూసుకున్నాడు. అతని కోపం అంతా భార్య మీదకి మెళ్ళింది. వెటకారం చాలించు, నన్ను విసిగించకు, నా కోపం వస్తే ఏం చేస్తానో తెలియదు అన్నాడు. ప్రమీల మాట్లాడకుండా ఉండిపోయింది. ఒక నిమిషం తర్వాత సడన్గా ఏదో గుర్తుకొచ్చింది దానిలాగా అంది. జానకి కూడా ఒక లాటరీ టిక్కెట్ కొంది, దానికి ప్రైజ్ వచ్చిందేమో చూడండి. జానకి టిక్కెట్ కొందా? ఆశ్చర్యంగా అడిగాడు వెంకటరత్నం. అవును, స్కూల్లో తన క్లాస్ పిల్లలందరూ ఒక్కొక్క టిక్కెట్టు కొన్నారట. తను కొంటానని పేచీ పెట్టింది. వద్దంటే వినలా. అప్పుడు నా దగ్గర ఒక్క రూపాయి ఉంటే ఇచ్చాను, ఒక టిక్కెట్ కొని తెచ్చింది అంది.
నేను వంద టిక్కెట్లు కొంటే ప్రైజ్ రాలేదు కానీ అది కొన్న ఒక్క టిక్కెట్కి వస్తుందా? నీ కూతురు అంత అదృష్టవంతురాలా? వేళాకోళంగా అన్నాడు వెంకటరత్నం. ఏమో ఏం చెప్పగలం, అయినా చూస్తే ఏం పోతుంది అంది శాంతంగా ప్రమీల. ఏం పోతుందా? నా పరువు నీ దృష్టిలో అది ఇంకా దిగజారిపోతుంది. ఇప్పటికే వెయ్యి వీటి మీద ఖర్చు చేస్తున్నానని ఏడుస్తున్నావు. దానికి నిజంగా ప్రైజ్ వస్తే నన్ను లెక్క చేస్తావా నువ్వు? అసూయగా అన్నాడు. ప్రమీల లాటరీ టిక్కెట్ తీసుకొచ్చి వెంకటరత్నం చేతిలో పెట్టింది. వెంకటరత్నం దానివైపు చూడకుండా ఉండలాగా నలిపేశాడు. జేబులోంచి అగ్గిపెట్టె తీసి పుల్ల గీసి ఆ టిక్కెట్ అంటించాడు. అది ఒక్క నిమిషంలో బూడిదైంది. దీనికి ఎంత పొగరో! భర్త వంద టిక్కెట్లు కొన్నా రాలేదంటే బాధపడకుండా తన కూతురు కొన్న ఒక్క టిక్కెట్కి లక్షలు వచ్చాయా అని ఆరాధిస్తోంది అనుకున్నాడు వెంకటరత్నం. వంటింట్లోంచి అప్పుడే వచ్చిన ప్రమీల నేల మీద బూడిదని ఆశ్చర్యంగా చూసింది. నీ కూతురు కొన్న లాటరీ టిక్కెట్ అది అన్నాడు. ఎందుకలా బూడిద చేశారు అంది. ఆ టిక్కెట్ మీద ఐదు రూపాయల బహుమతి వచ్చినా నేను భరించలేను గనక. దాని టిక్కెట్కు ప్రైజ్ వచ్చిన రోజున నువ్వు నన్ను కుక్క కంటే హీనంగా చూస్తావు గనక అన్నాడు వెంకటరత్నం. మాట రాక భర్త మాటలకు ఆశ్చర్యంగా నిలబడిపోయింది ప్రమీల. ఎంత అసూయ అతనికి. మిమ్మల్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం అంది. అవును, అందుకే కాబోలు పెళ్ళయి ఇన్ని సంవత్సరాలు గడిచినా నన్ను అర్థం చేసుకునే ప్రయత్నం చేయనేలేదు నువ్వు. నువ్వు నన్ను అర్థం చేసుకుంటే నా బ్రతుకు మరోలా ఉండేది. అతను ఏం మాట్లాడుతున్నాడో అతనికే తెలియటలా. అతనిలోని నిరాశ, అసూయ అతన్ని పిచ్చివాడిగా చేశాయి. అతనికి ప్రపంచం అంటేనే రోత కలిగింది. అందరూ తనను పరిహసిస్తూ తనను ఒక వెర్రి వెదవలా చూస్తున్నారనిపించింది. తలంతా దిమ్ముగా ఉంది. అందుకే ఇంకేం మాట్లాడకుండా లేచి వెళ్ళి పడుకున్నాడు. ప్రమీల కూడా పలకరించలేదు. అతన్ని పలకరించకపోవడమే మంచిదని, కదిపితే కరిచేలా ఉన్నాడని అనుకుని ఊరుకుంది. తన దౌర్భాగ్యానికి చింతించింది. భర్తకు ఏ ఇతర చెడు అలవాట్లు లేవు, ఈ ఒక్క లాటరీలు పిచ్చి తప్ప. అది తన బ్రతుకులో ఏ ఆఘాతాన్ని తెచ్చిపెడుతుందో అని ప్రతిక్షణం భయపడుతూనే ఉంది. ఈరోజు భర్త ఇంత మానసికంగా దిగజారిపోతాడని ఆమె ఊహించలేదు. భగవాన్, ఆయన్ని చూస్తే నాకు భయంగా ఉంది, ఆయన్ని మామూలు మనిషిని చేయి ప్రభు అని మనసులో మొక్కుకుంది. సాయంత్రం నాలుగయింది. స్కూల్ నుంచి జానకి వచ్చింది. చూస్తూనే ఆనందంతో అంది జానకి, అమ్మా, నేను కొన్న లాటరీ టికెట్ ఏదమ్మా? దానికి మొదటి బహుమతి పది లక్షలు వచ్చిందట. ఆశ్చర్యపోయింది ప్రమీల. నిజంగానా అంది. అవును, నాన్నగారు ఆఫీస్ నుంచి రాగానే ఆ టిక్కెట్ ఇద్దాం, వెళ్ళి డబ్బు తెస్తారు అంది జానకి. ప్రమీలకు నమ్మకం కలగటం లేదు. ఆ టిక్కెట్ నెంబర్ నీకెలా తెలుసు? టిక్కెట్ ఇంట్లోనే ఉందిగా అంది. నాకు బాగా గుర్తుంది, నా ticket number one two three four three two one. ఒకటి నుంచి నాలుగు దాకా వరుసగా పెరుగుతూ వెళ్ళి ఆ తర్వాత ఒక్కొక్కటి తగ్గుతూ వస్తుంది. అందుకే ఆ నెంబర్ గుర్తుంది. సిరీస్ ఎలాగో గుర్తుంది. ఖచ్చితంగా నా టిక్కెట్కే వచ్చింది బహుమతి మొత్తం పది లక్షలు. శిలలాగా నిలబడిపోయింది ప్రమీల. చెప్పమ్మా, టిక్కెట్ ఎక్కడ పెట్టావు? టిక్కెట్ పోయింది. అయితే ఈ విషయం నాన్నగారికి చెప్పకు. ఈ టిక్కెట్కే పది లక్షల బహుమతి వచ్చిందని తెలిస్తే ఆయన షాక్ తింటారు. డబ్బు పోతే పోని, ఆయనకి ఏదైనా అయితే మొదటికే మోసం. ఆ విషయం మర్చిపో అంది ప్రమీల.
విషయం అర్థం కాని జానకి తల్లి వైపు చూస్తూ ఉండిపోయింది అయోమయంగా. ఇంతలో దబ్బని చప్పుడైంది. వెంకటరత్నం ఎప్పుడు లేచాడో తెలియదు కానీ గుమ్మం దగ్గర నిలబడి భార్యకి కూతురికి జరిగిన సంభాషణ అంతా విన్నాడు. తను చేతులారా తగలబెట్టిన టిక్కెట్కే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని, తనే అదృష్టాన్ని దూరంగా తరిమి కొట్టాడని అనుకోగానే కాళ్ల కింద భూమి కంపించింది, తల తిరిగింది, గుండెల్లో నొప్పి పుట్టింది. గుండె దగ్గర చెయ్యి ఉంచుకుని నేల మీద పడిపోయాడు. ఆ దబ్మన శబ్దం అలా అతను పడిపోయినప్పుడు వచ్చింది. అతని తల బలంగా గోడకు తగులుకుంది. ప్రమీల, జానకి ఆత్రంగా అతని వైపు పరుగు తీశారు. ఓ అదృష్టమా, మనిషి నిన్ను వెతుక్కుంటూ నీ వెనకాల పరుగు తీసినంతకాలం అతనికి అందకుండా పోతావు. అలిసిపోయి కూర్చుంటే నీ అంత నువ్వు వచ్చి ఆ వ్యక్తి ఇంటి తలుపు తట్టుతావు. ఆ శబ్దం వినిపించక లేదా విన్నా లేచొచ్చి తలుపు తీయటానికి ఓపిక లేక అలాగే ఉండిపోతాడు. తలుపు తీయలేదని నువ్వు వెళ్ళిపోతావు. What a pity. అంతే కదండి మరి. పాపం కూతురు పేరు మీద వచ్చిన దానికి డబ్బులు వచ్చినాయి, కానీ ఆయన అది వినలేదు. కోపం అన్నమాట, రావట్లేదు అని దాని మీద అన్నీ చించి పడేశాడు. దానివల్ల ఏమైంది, కూతురు దానికి తగిలినా కూడా ఆ టిక్కెట్ తీసుకుని అక్కడికి వెళ్ళలేకపోయాడు. చూసారా, భగవంతుడు కొన్ని కొన్నిసార్లు మనకి నోటికి అందించుదామని ప్రయత్నం చేస్తాడు, కానీ మనం వినిపించుకోం. ఒక్కొక్కసారి అసలు ఆయన పట్టించుకోడు, అప్పుడు మాత్రం తిడతాం పక్కాగా. కానీ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం మనం ఆయన్ని అంగీకరించం. అదే problem. Thank you, thank you very much.